పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ని దూరం పెడుతున్న సామాజిక వర్గం, పూర్తిగా హ్యాండ్ ఇస్తున్న ఆ సామాజిక వర్గం, కాపులందరూ దూరం అవుతారని అంచనా. ముద్రగడ పద్మనాభం ఉన్నా లాభం లేకపోయిందా? మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జగన్ పూర్తిగా చతికిల పడిపోయారు అన్నది టాక్. అన్ని వర్గాలు ఆయన నుంచి ఒక్కసారిగా దూరం అవుతున్నాయి. ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాలైతే ఖచ్చితంగా ఆయన నుంచి దూరం అవుతున్నాయని సమాచారం. అందులోనూ రెడ్డి సామాజిక వర్గం కొంత దూరం అయిన దగ్గర నుంచి ప్రతి సామాజిక వర్గం జగన్కి దూరం అవుతామని చూస్తూ ఉందని, ఇదే పునరావృతం అవుతూ ఉందని ప్రస్తుతం అయితే టాక్ నడుస్తుంది. సామాజిక వర్గాలు రాజకీయాలు ఏపీలో ఎక్కువగా చూపుతాయి. ఏ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గానికి కొమ్ము కాస్తూ ఉండడం అనేది ఏపీలో అనాదిగా వస్తుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఒక సామాజిక వర్గం హ్యాండ్ ఇస్తుందనేది ఇప్పుడు వినిపిస్తున్న టాక్. వైసీపీ అధినేత వైఎస్ జగన్కు అధికారం దూరమైన ఆరు నెలల్లో షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ప్రధానంగా ఒక సామాజిక వర్గం ఆయనకు దూరంగా వెళ్లిపోతుంది. తాజాగా ఈరోజు మాజీ మంత్రి ఆవంతి శ్రీనివాస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరో కీలక నేత గ్రంథి శ్రీనివాస్ కూడా రాజీనామాకు రెడీ అయిపోయారు. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది? ఎక్కడ లోపముంది? ప్రధానంగా కాపు సామాజిక వర్గం నేతలు ఫ్యాన్ పార్టీకి దూరం అవుతున్నట్లే కనిపిస్తుంది. ఇక రాష్ట్రంలో భవిష్యత్తు లేదని భావించిన కాపు సామాజిక వర్గం నేతలు తమకు అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవులు కట్టబెట్టినా పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోతున్నారు. వారి రాజీనామా చేయడానికి గల కారణాలు కొత్తవి కాకపోయినప్పటికీ ఒకే సామాజిక వర్గం దూరం కావడం జగన్ ఆలోచించాల్సిన విషయమే. ఇప్పటి వరకు అనేక మంది నేతలు పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోయారు. వారిలో కాపు సామాజిక వర్గం నేతలే ఎక్కువగా ఉండడం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. తొలుత పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత అత్యంత నమ్మకమైన నేతగా ఉన్న జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్లిపోయారు. ఈ ఇద్దరు నేరుగా జనసేనలో చేరారు. తర్వాత ఏలూరు నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. తాజాగా ఆవంతి శ్రీనివాస్ కూడా రాజీనామా చేశారు. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా రాజీనామా లేఖతో సిద్ధంగా ఉన్నారు. వీరంతా కాపు సామాజిక వర్గం నేతలే. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన వారే. వీరిలో ఇద్దరికి మంత్రి పదవులు అప్పగించారు జగన్. ఆళ్లనాని, ఆవంతి శ్రీనివాసులకు మంత్రి పదవులు తొలి విడతనే ఇచ్చారు. నిజానికి మరే పార్టీలో వీరికి మంత్రి పదవి దక్కుతుందన్న ఆశ కూడా లేని పరిస్థితుల్లో జగన్ కేబినెట్లో చోటు కల్పించారు. కొన్నేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నా లభించని మంత్రి పదవిని దక్కినా కనీసం ఆ ఆలోచన లేకుండా నేతలు పార్టీని వీడి వెళ్లిపోవడం ఒక రకంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే మంత్రి పదవి ఇప్పుడు వేరే పార్టీలో చేరినా రాదని తెలిసినా రాజీనామాలు చేశారంటే బలమైన కారణాలు ఉంటాయని వేరే చెప్పాల్సిన పని లేదు. ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తే వైసీపీ నుంచి గెలవడం తమకు కష్టమని వారు భావిస్తున్నారు. తాము ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలోనూ కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడంతో వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు లేదని భావించారు. మరోసారి ఇక్కడి నుంచి గెలవలేమని కూడా వారు బలంగా నమ్ముతున్నారు. అందుకే తమకు మంత్రి పదవి ఇచ్చినా తమ రాజకీయాలు సుదీర్ఘంగా కొనసాగాలంటే వైసీపీకి దూరంగా ఉంటేనే మంచిదన్న అభిప్రాయానికి వారు వచ్చినట్లు కనబడుతుంది. జనసేన ప్లస్ టీడీపీ ఓటు బ్యాంకుతో తమకు టికెట్లు దొరికితే మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నారు.
మరోవైపు వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల సంఖ్య కూడా పెరుగుతుండటంతో కాపు సామాజిక వర్గం నేతలు ఎక్కువగా కూటమి పార్టీ వైపు చూస్తున్నారు. అటు టీడీపీ కానీ ఇటు జనసేనలో కానీ కొత్త నియోజకవర్గాల్లోనే తమ అదృష్టాన్ని పరీక్షించుకోదలుచుకున్నారు. అందుకే జగన్కు జలకిచ్చి మధ్యలోనే వదిలేసి వెళ్లిపోతున్నారు. జగన్ వైఖరితో విసుగెత్తిన నేతలు పార్టీని వదిలి వెళ్లిపోతున్నారన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఓటమి పాలైన నేతలతో కలవకుండా ఉండడం, ఏకపక్ష నిర్ణయాలను తీసుకోవడం, నచ్చక జెండాను పక్కన పడేసి పోతున్నారని చెప్తున్నారు. ఏ పార్టీ అధినేతైనా స్థానిక నాయకత్వ అభిప్రాయాలను తెలుసుకోవాలి. అంతే తప్ప తన అభిప్రాయాలను బలవంతంగా రుద్దితే ఇదే పరిస్థితి ఎదురవుతుంది. దీంతో పాటు ఐదేళ్ల కాలంలో జగన్ పర్యటనలు, జగన్ పిలుపునిచ్చే కార్యక్రమాలకు చేతి చమురు వదిలించుకోవడం మినహా ప్రయోజనం ఉండదని భావించిన నేతలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగున్నా కనీసం లేనప్పుడైనా నేల మీదకు చూస్తే నేతలకు అందుబాటులోకి వస్తే ఒకంత నేతలకు ఇబ్బంది ఉండదు. కానీ తీరు మారుకుంటే వీరే కాదు, రానున్న కాలంలో మరింత మంది కూడా వైసీపీకి బై బై చెప్పే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రధానంగా కాపు సామాజిక వర్గం నేతలు జగన్ పార్టీకి దూరం అవుతున్నారని జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.